అమెరికాలో లాస్ ఏంజెలెస్ కార్చిచ్చు ప్రభావిత ప్రాంతాలను అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సందర్శించారు. సతీమణి మెలానియాతో కలిసి ట్రంప్ అక్కడ పర్యటించి పరిస్థితిని గమనించారు. కాలిఫోర్నియా గవర్నర్ గవిన్ న్యూసమ్తో భేటీ అయినట్లుగా తెలుస్తోంది. అక్కడి సహాయక చర్యలను గురించి ట్రంప్ అడిగి తెలుసుకున్నారు. తమ ప్రభుత్వం రాష్ట్రానికి 100% అండగా నిలుస్తుందని ట్రంప్ భరోసాను కల్పించారు. ఇక పరిస్థితులన్నీ చక్కదిద్దేందుకు కాలిఫోర్నియా గవర్నర్తో కలిసి పనిచేస్తామని ట్రంప్ హామీ ఇవ్వడం జరిగింది. అంతకుముందు ఆయన హెలాన్ తుఫాను ప్రభావిత ప్రాంతమైన నార్త్ కరోలినాలోనూ పర్యటించారు. ఫెడరల్ ఎమర్జెన్సీ మేనేజ్మెంట్ ఫెమా అతిపెద్ద నిరాశను కలిగించిందని ట్రంప్ విమర్శించారు. విపత్తుల నుంచి రాష్ట్రాలను రక్షించడంపై శ్రద్ధ వహించాల్సిందిగా కోరుకుంటున్నాను అని ట్రంప్ అభివర్ణించారు. ఫెమాను తొలగించాలనే ప్రతిపాదన చేయాలని భావిస్తున్నానని కూడా ట్రంప్ సంచలన ప్రకటన చేశారు. దక్షిణ కాలిఫోర్నియా ప్రాంతంలో కార్చిచ్చు తగ్గుముఖం పడుతోంది. ఈ క్రమంలోనే శాన్ డియాగో కౌంటీలో కొత్తగా మరో 2 చోట్ల కార్చిచ్చు చెలరేగింది. బుధవారం ఉదయం మొదలైన ఈ అగ్ని కీలాలు శుక్రవారం మధ్యాహ్నం నాటికి 5,300 ఎకరాలకు పైగానే వ్యాపించాయి. ఈ దావనలానికి the Hughes fire అని పేరును కూడా పెట్టారు. 3 వారాలుగా అగ్నికిలల్లో మండుతున్న ఈటన్, పాలిసేడ్స్ ప్రాంతాలకు ఇది 64 కిలోమీటర్ల దూరంలో ఉంది. అయితే అనతి కాలంలోనే అగ్నిమాపక దళాలు మూడో వంతు హ్యూజెస్ ఫైర్ను అదుపులోనికి తేగలిగాయి.